వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధారాలతో దొరికిన దొంగ అని, వందలాది ఎకరాల అటవీ భూములు ఆక్రమించారని రుజువులతో బయటపడ్డాయని నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు. సోమవారం ఢిల్లీలో ఎంపీ డాక్టర్ బ- పై- బైరెడ్డి శబరి మాట్లాడుతూ ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరు, పుంగనూరు నియోజకవర్గాల్లో వందలాది ప్రభుత్వ, ప్రైవేటు భూములు ఆక్రమించారని ప్ర- ప్రభుత్వ లెక్కలు తెలియజేస్తున్నాయని అన్నారు.
ఇంకా అటవీ శాఖ భూములు ఏవైతే ఉన్నాయో దాదాపు వందల ఎకరాలు కబ్జా చేసి అక్కడ ప్యాలెస్లు కట్టి నిర్మించి ఫెన్సులు వేసి మళ్ళీ ప్రభుత్వ డబ్బులతో విద్యుత్ రోడ్లు కట్టించుకున్నారు. అది తప్పు అని చెప్పాను. అట్లాగే పీలేరులో కానీ పుంగనూరులో కానీ వందల ఎకరాలు కబ్జా చేశారు, విత్ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. ఆనాడు రైతులకు మేము రిజర్వాయర్ కడతామని చెప్పి ఒక్క రూపాయి కూడా వాళ్లకు చెల్లించకుండా, నష్టపరిహారం ఇవ్వకుండా దాదాపు మూడు వందల కోట్లు రైతుల నుంచి తీసుకొచ్చి ఆ రైతులను మోసం చేసి మళ్ళా సొంత పిఎల్ఆర్ సంస్థ, వాళ్ళ సొంత సంస్థ పిఎల్ఆర్ సంస్థకు ఇచ్చి రిజర్వాయర్ నిర్మించారు. వాళ్లకు వంద కోట్ల ఫైన్ కూడా వచ్చింది, మీరు గమనించుకోవాలి. అట్లాగే మా రాయలసీమ, నేను రాయలసీమ, మా రాయలసీమలో పాపము చాలా నష్టపోయిన రైతులము చాలామంది ఉన్నాం. పాడి రైతులు ఏదో పాపం నాలుగు గోవులు, ఆవులను, గేదెలను పెట్టుకొని బ్రతుకుతారు. అట్లాంటిది మనం అందరం గమనించాం. ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు అడ్వాన్సులు ఇచ్చి ఎప్పటికప్పుడు రాత్రికి రాత్రి పాపం వాళ్లకు డబ్బులు తగ్గించి ఒక రూపాయి రెండు రూపాయలు లీటర్కి తగ్గించి వాళ్ళని మోసం చేశారు. అట్లా మా మాడి మాడి రైతులను కూడా వందల కోట్లు కమిషన్లు తీసుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి. మరి గ్రనైట్ ఏదైతే ఎక్స్పోర్ట్స్ కంపెనీ ఉందో అది మరి వాళ్ళ అల్లుడిది కాదా? అక్కడి నుండి మార్కెట్ ప్రైస్ కన్నా పదివేలు తక్కువ చేసి అందరితో కట్టించుకున్నారు. మరి ఇవన్నీ బయటికి వచ్చినప్పుడు మరి అన్ని ప్రూఫ్తో నేను మాట్లాడుతున్నా. ఈరోజు ప్రూఫ్స్ లేకుండా నేనేం మాట్లాడట్లేదు వాళ్ళ వాళ్ళలాగా. ఈరోజు రాష్ట్ర అభివృద్ధి గురించి మనం అంతగా శ్రమిస్తున్నాం. అమరావతి గురించి, పోలవరం గురించి మాట్లాడతారు వీళ్ళు. ఐదు సంవత్సరాల కాలంలో ఏమీ ఒక డెవలప్మెంట్ చేయని వాళ్ళు ఈరోజు ఏడు నెలల్లో ఇన్ని తీసుకొచ్చినా సరే వీళ్ళు ప్రశ్నిస్తున్నారంటే మరి వీళ్ళు దద్దమలా ఏమనుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. ఒక మాట మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఈరోజు పార్లమెంటులో పురంధేశ్వరి గారి గురించి మాట్లాడారు.
ఒక మహిళ, నేను పార్టీ చూడట్లేదు, ఒక మహిళగా నేను ఈరోజు మాట్లాడదలుచుకున్నాను. ఒక సీనియర్ లీడరు, కేంద్ర మంత్రిగా చేసినారు. అలాంటిది పురంధేశ్వరి గారి గురించి మాట్లాడడము, రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడితే తను లేసారే తప్ప ఇంకా వేరే ఏం లేదు. అలాంటప్పుడు ఆయనకు ఏం హక్కు ఉంది? ఫస్ట్ నీ పైన ఉన్న మచ్చ నువ్వు తీసుకు తీసే, ఆ తర్వాత నీకు మాట్లాడే హక్కు ఉందని మేము ఇది ఖచ్చితంగా పార్లమెంట్లో తీసుకెళ్తాము. ఆయన మాట్లాడిన మాటలు కూడా మేము నోటీస్ ఇస్తాము, దాన్ని డిలీట్ చేయ చేయాలని మేము అనుకుంటున్నాము. సో ఖచ్చితంగా మేము రాష్ట్రం అభివృద్ధి వైపు ఆలోచన చేస్తాం, కానీ ఇట్లాంటి చిల్లర మాటలు, ఇట్లాంటి చిల్లర కథలకు మేమైతే ఎప్పుడూ కూడా ఆలోచన చేయము. ఆలోచన మేము అభివృద్ధి కోసమే ఉన్నాము ఇక్కడ. ధన్యవాదాలు.
మీరు అభివృద్ధి అంటారు, రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరుగుతుందని వైసీపీ అంటుంది. ఇంకోవైపు ఏడు నెలల్లో ఎనభై వేల కోట్లు అప్పు తెచ్చారు. మరో మరొకటి ఏంటంటే కేవలం రాజధాని పేరుతోటే యాభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు ఏడు నెలలు. అభివృద్ధి మాత్రం ఇంతవరకు కనిపించట్లేదని వైసీపీ అంటుంది.
మీరు ఢిల్లీలో కూర్చుంటే అభివృద్ధి కనిపించినట్లేదు మీకు.
మాకు కాదండి, వైసీపీ వాళ్ళు.
ఒక నిమిషం, ఐదు సంవత్సరాల్లో మరి వీళ్ళు కనీసం క్యాపిటల్ ఏంది అంటే మాకు తెలీదు అన్నోళ్ళు ఈరోజు క్యాపిటల్ గురించి మాట్లాడతారు. పోలవరం ప్రాజెక్ట్ ఏమైంది? కడప స్టీల్ ప్లాంట్ ఏమైంది? మరి ఆయనే కదా చెప్తే తీసుకొచ్చింది. సొంత నియోజకవర్గంలో చేయలేకపోయినాడు, మళ్ళీ ఈరోజు ఏమి కనిపించలేదు. ఒకటి, వాళ్ళు చేసిన అప్పులు తీర్చి డెవలప్మెంట్ చెయ్యాలి అంటే రాత్రికి రాత్రి మేమేం మెజిషియన్స్ కాదు. ఏడు నెలల్లో ఇంతగా ముందుకు తీసుకెళ్తున్నాము రాష్ట్రాన్ని, అది మీరందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ ఐదు సంవత్సరాలు లేని గొంతులు ఇప్పుడు లేస్తున్నాయంటే ఇంకా ఏమనుకోవాలి వాళ్ళని? అదే ఇదే cinema two point O cinema మేము చూపించాల్సి వస్తుంది.
ఇది క్షమించు.